హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒకసారి పెసరట్టుని ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా నచ్చుతుంది. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ పెసరపప్పు వేసి ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు బియ్యం వేసి వాటర్ పోసి సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పుని మంచిగా కడిగి మిక్సీ జార్లో వేసి ఉప్పు, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేసి వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి. పక్కన పెట్టుకుని స్టవ్ అంటించి దోశ పెంక పెట్టి ఆనియన్తో రాసి ఆయిల్ వేసి మిక్సీ పట్టిన మిశ్రమాన్ని తీసుకుని మంచిగా కలిపి దోశ వేసుకుంటే దోశ రెడీ. పెసరట్టు మీకు నచ్చినట్లయితే ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇంకా రోట్లో రుబ్బిన పెసర పిండితో పునుగులు వేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. గారెలు కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఎలా చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక like, share, comment, subscribe. Bye friends. Support చేయొచ్చు కదా ఫ్రెండ్స్, ఒక లైక్ చేయొచ్చు కదా.